వాస్తవానికి ఆయన రాజ్యం స్థాపిద్దామని వచ్చాడు, కానీ యూదులు ఆయన్ని బతకనీయలేదు, చంపేశారు. అందుకే ఆయన పైకి వెళ్ళిపోయాడు. మరలా ఇంకొక రోజు వస్తాడు, అప్పుడు స్థాపిస్తాడు.
3 కేజీలు ఇస్తున్నారు ఇక్కడ. 100కు 3 కేజీలు ఇస్తున్నారు
చూడండి ఎంత అజ్ఞానంగా మాట్లాడుతున్నారంటే, యేసుక్రీస్తు అంట రాజుగా ఉండటానికే, రాజ్యం స్థాపించడానికి వచ్చాడంట, కానీ యూదులు ఆయన్ని బతకనే లేదంట, చంపేశారంట.
5 రూపాయలమ్మా.
అంటే యేసుక్రీస్తు వచ్చినటువంటి పనిని నెరవేర్చకుండానే చనిపోయాడా? మరి ఈసారి వచ్చినప్పుడు రాజ్యం స్థాపిస్తాడంట. మరి ఈసారి ఆయన ఇంకొకరు చంపేస్తారు కదా. ఒకసారి వచ్చాడు, వాళ్ళు ఎవరో చంపేశారు, రాజ్యం స్థాపించలేదని పైకి వెళ్ళిపోయాడు, మరలా వస్తానని చెప్పాడు. మరి ఈసారి ఇంకొకరు చంపుతారు కదా. ఇవన్నీ కూడా అజ్ఞానపు మాటలు. యేసుక్రీస్తు రాజ్యాన్ని స్థాపించాడు, దానినే సంఘము అని అంటారు, దాన్నే సంఘము అని అంటారు. కొలొస్సయి పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనంలో, కొలొస్సయి పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం మనం గమనిస్తే, ఆయన మనలను, అంటే దేవుడు మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుంచి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. మరి ఈ మాటలన్నీ కూడా తప్పే కదా. రాజ్య నివాసులుగా చేసెను అని మాట్లాడుతున్నాడు. అంటే రాజ్యమే లేకపోతే, ఆయన స్థాపించకపోతే మరి నివాసులుగా ఎలా చేశాడు? ఇక్కడ పౌలు తప్పు రాశాడు కదా మరి బైబిల్ని. మరలా చూడండి అన్నమాట, దేవుడు మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుంచి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఆయన రాజ్యం స్థాపించకపోతే రాజ్య నివాసులుగా ఎలా చేశాడు? ఈసారి వచ్చినప్పుడు కదా, రెండవ రాకడలో వచ్చినప్పుడు కదా రాజ్యం స్థాపించేది. మరి చేయబోతాడు అని అంటే బాగుండేది. మరి చేశాడని ఎలా మాట్లాడాడు పౌలు? అంటే